శ్రీదేవి చౌదరి, నేను 27వ వార్డు కౌన్సిలర్గా మీ అందరికీ సుపరిచితురాలిని. అయితే ఇప్పుడు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు నన్ను 3 జిల్లాలకి రీజనల్ ఆర్గనైజర్గా నియమించి ఈ 3 జిల్లాల బాధ్యత నాకు ఇచ్చినందుకు ముందుగా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలాగే ఈ పదవికి నన్ను అర్హురాలినని నన్ను గుర్తించి నాకు నా మీద ఉన్న నమ్మకంతో నాకు ఈ పదవి ఇచ్చిన మన బీదా సోదరులిద్దరికీ, అంటే మస్తాన్ రావు గారికి అలాగే రవిచంద్ర గారికి ఇద్దరికి మరొకసారి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మా డిపార్ట్మెంట్ అయిన women development and child welfare ఆ డిపార్ట్మెంట్ కింద మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఈ శాఖకు సంబంధించిన మంత్రి పరిటాల సునీత గారు మన ప్రజలకు ఇచ్చారు అనేది ఒక్కసారి మీ అందరికీ చెప్దామని చెప్పి ప్రెస్ మీట్ పెట్టడం జరిగిందండి. వీటిల్లో మన ఆడపడుచులు గర్భవతులైన కాడి నుంచి పిల్లలు 6 సంవత్సరాల వరకు వచ్చే వరకు త్రూ అంగన్వాడీ సెంటర్స్ ద్వారా వాళ్ళకి 100% కేర్ అనేది తీసుకోవడం జరుగుతుందండి. ప్రతి ఊర్లో ఒక అంగన్వాడీ సెంటర్ ఉందండి. ఆ అంగన్వాడీ సెంటర్కి సంబంధించి ఏంటంటే ఆ ఏరియాకి సంబంధించి ఎవరైతే గర్భవతులు ఉన్నారో వాళ్ళందరినీ ఐడెంటిఫై చేయటము, అట్ the same time ఎవరైతే డెలివరీలు అయినా బాలింతలు ఉన్నారో వాళ్ళని ఐడెంటిఫై చేయటము, అట్లే పిల్లలు 3 months 7 months నుంచి అంటే 6 months దాకా బాలింతల కింద చూస్తామండి. బాబుని కానీ శిశువుని కానీ తల్లిని కానీ 7 months నుంచి 3 years పిల్లలకి, 3 years పిల్లలకి and at the same time 3 years నుంచి 6 years పిల్లలకి వాళ్ళకి పౌష్టికమైన ఆహారం ఇచ్చేదానికి, వాళ్ళకి ఎక్కడ ఆహారంలో లోటు లేకుండా వాళ్ళకి హెల్దీ ఫుడ్, న్యూట్రిషన్ ఫుడ్ ఇచ్చేదానికి ఈ అంగన్వాడీ సెంటర్స్ అనేది ఏర్పాటు చేయడం జరిగిందండి. ఈ అంగన్వాడీ సెంటర్స్ గత ఎన్టీ రామారావు గారు ఉన్నప్పటి నుంచి కూడా ఉన్నాయండి ఇవి. కాకపోతే ఇప్పుడు ఈ రీజనల్ ఆర్గనైజర్గా ఒక పొలిటికల్ పార్టీని కూడా దాన్ని ఇన్వాల్వ్ చేసి వాళ్ళు ఎలా చేస్తున్నారు, ఆఫీసర్స్ కానీ వర్కర్స్ కానీ వాళ్ళందరి మీద మానిటరింగ్ కోసం, సూపర్విజన్ కోసం అనేది ఈ ఆర్ఓ పోస్ట్ అనేది గత ముఖ్యమంత్రి మన నందమూరి తారక రామారావు గారు నియమించడం జరిగిందండి. ఇప్పుడు ఇవి జనరల్గా అంగన్వాడీస్కి సంబంధించి మా సూపర్విజన్ ఉంటుందండి. అట్ the same time 3 జిల్లాల్లో ఉన్న ఎన్జిఓస్ మీద కూడా ఉంటుందండి. అట్లే ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్స్లో శిశు విహార్, బాల సదన్లు, అట్లే వర్కింగ్ ఉమెన్స్ హాస్టల్స్ ఇవన్నీ గవర్నమెంట్లో మహిళల కోసం అని చెప్పి సపరేట్గా ఏర్పాటు చేస్తున్నారండి. కనిపిస్తే వాళ్ళకి 100% చదువు, తిండి, వాళ్ళకి వాళ్ళు సెటిల్ అయ్యేదాకా కూడా ఈ శిశు గృహాల్లోనూ బాల సదన్లో పెట్టి వాళ్ళకి 100% వాళ్ళకి కావాల్సిన ఫెసిలిటీస్ అన్నీ ఇచ్చి గవర్నమెంట్ ఇస్తుందండి. And at the same time ఉమెన్కి కూడా అండి, అంటే హస్బెండ్ చనిపోయిన విడోస్కి కానీ లేకపోతే హస్బెండ్ వదిలేసిన వాళ్ళకి కానీ వాళ్ళకు కూడా ఈ వర్కింగ్ ఉమెన్స్ హాస్టల్ లాంటిది పెట్టి వాళ్ళకి కావాల్సిన వృత్తి పనులు, వాళ్ళు దేని మీద అయితే ఇంట్రెస్ట్ ఉందో అవన్నీ నేర్పించి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేటట్టు చేసి, ఆ నిలబడేదానికి కావాల్సినంత టైం నెల, 2 నెలలు, 3 నెలలు వాళ్ళకి ఉచితంగా సౌకర్యాలు ఇచ్చి ఉచితంగా ఫుడ్ పెట్టి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేటట్టు చేయడానికి కూడా ఈ వర్కింగ్ ఉమెన్స్ హాస్టల్స్ ఉన్నాయండి. అట్లానే మహిళా ప్రాంగణాలు ఉన్నవి. ఇవన్నీ 3 జిల్లాల్లో ఇవన్నీ నా పరిధి కిందకు వస్తాయండి. ఇప్పుడు నేను 14వ తారీఖు నుంచి జాయిన్ అయి ఉన్నాను. ఈ 15 రోజుల్లో నేను నెల్లూరులో ఉన్న అన్ని భవనాలు అంటే శిశు గృహాలు కానీ, బాల సదన్లు కానీ, వర్కింగ్ ఉమెన్స్ హాస్టల్స్ కానీ ఇవన్నీ విజిట్కి వెళ్ళొచ్చాను. అట్ the same time ఒంగోలులో జరిగిన వాటికి కూడా నేను 2 డేస్ బ్యాక్ వెళ్ళి మొత్తం విజిట్ చేసుకొని వచ్చాను. ఇంకా అంగన్వాడీస్కి సంబంధించి అంటే ఆల్రెడీ కావల్లో ఉన్న టౌన్, రూరల్ వాళ్ళందరితో ఒకసారి నేను గెట్ టుగెదర్ పెట్టుకొని జనరల్గా వాళ్ళ గురించి చెప్పున్నానండి. ఇంకా పొదుపు గ్రూపు పై పైన చేసేవి ఇవే కనిపిస్తున్నాయి, కానీ ఈ డిపార్ట్మెంట్లో స్త్రీ శిశు సంక్షేమ శాఖలో ఇన్ని ఫెసిలిటీస్ ఉన్నాయండి. ఇన్ని లక్షల మంది దీని ద్వారా లబ్ధి పొందుతున్నారు. ఇట్లాంటి ప్రభుత్వం మళ్ళీ రావాలని, మళ్ళీ మళ్ళీ ఈ తెలుగుదేశం ప్రభుత్వమే కావాలని, అలానే మా మస్తాన్ రావు గారికి ఇంకా మాజీ అన్న పేరు లేకుండా ఇక నుంచి పర్మనెంట్ మాకు మా ఎమ్మెల్యే మస్తాన్ రావు గారు అవకాశం ఉంటే నెక్స్ట్ మా మినిస్టర్ కూడా అవుతారని, ఇంకా మాజీ అన్న మాట కూడా తీసేస్తామని, ఆ తీసేయటానికి నేను.